వెంకటాచలం మండలం కాకుటూరు గ్రామంలోని శివాలయం భూమిలో హైవే రోడ్డు నుండి ప్రైవేట్ లేఅవుట్కు దారి కోసం అక్రమంగా శివాలయం భూమిలో సిమెంట్ రోడ్డు వేశారని వైసీపీ నాయకులు ఆరోపించారు. ఈ విషయమై వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. సిమెంట్ రోడ్డు నిర్మాణం ఈ నెల పదిహేడున గ్రామస్తులందరి సమక్షంలో అనుమతి తీసుకుని రోడ్డు పనులు ప్రారంభించినట్లు అధికార పార్టీ నాయకులు చెబుతున్నారని అది అవాస్తవమని అన్నారు. గ్రామంలో శివాలయానికి ధర్మకర్త ఎవరూ లేరని, ఆలయ కమిటీ మాత్రమే ఉందని అన్నారు. శివాలయం స్థలంలో ప్రైవేట్ లేఅవుట్కు దారి ఇచ్చే అధికారం ఎవరికీ లేదని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు జాలాది జనార్దను, కాకుటూరు గ్రామం, వెంకటాచలం మండలము, నెల్లూరు జిల్లా. కాకుటూరు గ్రామంలోనే శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వరి ఆలయంకు సంబంధించినటువంటి భూమి అంశము నిన్న గ్రామ అధికార పార్టీ వాళ్ళు నాయకులు మాట్లాడుతూ, ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో అప్పటి విఆర్ఓగా ఉన్నటువంటి ఆలూరు హరిప్రసాద్ రెడ్డి గారు ఆయన ఆధీనంలో ఉన్నటువంటి నలభై ఎనిమిది సెంట్లు భూమిని అప్పుడు సర్పంచ్గా ఉన్నటువంటి దబ్బుకుంట రమణయ్య గారికి దానిని శివాలయం అనుభవంలో ఉండాలని ఆయనకి ఒక స్టాంప్ పేపర్ మీద రాసిచ్చినటువంటి ఉదంతము కాకుటూరు ప్రజలందరికీ తెలుసు. కానీ వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే, దానికి ఏదో జీపీ తెచ్చారు, దానికి ఏదో రిజిస్ట్రేషన్ పేపర్ ఉంది, ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు చెప్పడం జరుగుతూ ఉంది. అది అది శివాలయానికి సంబంధించినటువంటి భూమి. ఆ భూమిని అప్పుడున్నటువంటి బూడిది వారి యొక్క పొలాల్లోకి ఆ శివాలయంలో దారి ఏర్పాటు చేశారు అనేది కూడా ఒక పచ్చి అబద్ధం. ఎందుకంటే అది శివాలయం భూమి. శివాలయానికి కాంపౌండ్ కట్టేటప్పుడు వాస్తుపరంగా అది ఒక స్క్వేర్ ఫీట్ లాగా ఉండాలని దాన్ని మినహాయించి పక్కన వదలటం జరిగింది. ఆ స్థలాన్ని, హైవేకి ఆనుకున్నటువంటి స్థలాన్ని, అది కోట్లీలు అనేటువంటి స్థలాన్ని ఆడ బూడిద వారు పొలం అమ్మారు. ఆ పొలంలో లేఅవుట్లు వేసినటువంటి, ఇప్పుడు లేఅవుట్ వేస్తున్నటువంటి వారికి అక్రమంగా, అన్యాయంగా గ్రామ ప్రజలకు తెలియకుండా, దేవాలయ కమిటీకి తెలియకుండా దాంట్లో మూడు నెలల ముందే దాదాపు ఆగస్టు నెలలో రోడ్డు నిర్మాణం జరిగింది. కానీ దాని గురించి ఆ స్థలాన్ని, హైవేకి ఆనుకున్నటువంటి స్థలాన్ని, అది కొన్ని కోట్లు విలువైనటువంటి స్థలాన్ని వీళ్ళు ఇష్టారాజ్యంగా వీళ్ళు ఇవ్వటము, వీళ్ళ అండదండలతో లేఅవుట్లు వేయటము, కమిటీ నెంబర్లు చెప్పకుండా పోవటము, గ్రామ ప్రజలు చెప్పకుండా పోవటము, ఇన్ని విధాలా జరుగుతూ ఉన్నప్పుడు మేము కల్పించుకొని మా పార్టీ తరపున, మా వైసీపీ పార్టీ తరపున మేము అందరం మాట్లాడుకొని మేము వెళ్ళి విలేజ్లో ఉన్నటువంటి పెద్ద మనుషులందరినీ గ్యాదర్ చేసుకొని, ఆ కమిటీ నెంబర్లందరినీ గ్యాదర్ చేసుకొని మేము దాని మీద చర్చ పెట్టాం. అవతల లేఅవుట్ ఉన్న లేఅవుట్లో ఉన్నటువంటి పెద్దల్ని పిలిపించాం, వాళ్ళతో కూడా మేము చర్చ పెట్టాం. చర్చ పెట్టేసి మీరు ఇచ్చేది ఎంత, మీరు ఎంతెంత ఇచ్చున్నారు, మేము దాన్ని పుష్కలంగా వివరించండి అని చెప్పి లేఅవుట్ పెద్దలతో మేము ఒకసారి దాని గురించి విచారణ జరిపాం. లేఅవుట్ పెద్దలు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. మీరందరూ కలిసి ఒకసారి మీ గ్రామస్తులందరూ కలిసి వేగంగా అండి, మేము దాన్ని ఓపెన్ చేస్తాము, అక్కడ ఎంత లా ఆర్థిక లావాదేవీలు జరిగినాయి మేమంతా ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పంగానే మేము పదిహేడో తేదీ అందరినీ గ్యాదర్ చేసుకొని, కమిటీ నెంబర్లు అందరినీ గ్యాదర్ చేసుకొని మేము పోయి అక్కడ ఉన్నటువంటి ప్యాకేజ్ వాల్యూ ఎంత ప్యాకేజ్ ఇవ్వాలంటే చాలా తక్కువ ప్యాకేజ్ వాల్యూ. అది దేనికి ఉపయోగిస్తున్నారో తెలియటం లే. వాళ్ళు లేఅవుట్ అడిగితే ఏముందంటే గుడి మెయింటెనెన్స్కి, గుడి అభివృద్ధులకి, గ్రామానికి సంబంధించినటువంటి అని వాళ్ళు చెప్తున్నారు. కానీ అది అది ఆ ప్యాకేజ్ చాలా స్వల్పం. మేము కొంత వాదన జరిగింది. వాదోపవాదనలు జరిగిన తర్వాత ఆ ప్యాకేజ్ విలువని మేము పెంచడం జరిగింది. దాన్ని డబల్ రేటుకు పెంచాలని చూసాం, ఎందుకంటే అది విలువైనటువంటి భూమి కాబట్టి. ఆ డబల్ రేటుకు పెంచేదానికి మేము మా పార్టీ తరఫున మా పార్టీ పెద్దలతో మాట్లాడి సాధ్యమైనంత వరకు దాన్ని ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్న దాన్ని మేము ఫార్టీ ల్యాక్స్ దాకా పెంచి ఆ గుడి అభివృద్ధికి, గుడి యొక్క మెయింటెనెన్స్కి, ఇంకేదైనా ఇతర ఇతర పనులు ఉంటేనే దాని గుడికి మాత్రమే దాన్ని ఉపయోగించండి, మీ స్వార్థానికి మీ మోసాలకి దాన్ని ఉపయోగించకూడదని మా పార్టీ తరఫున మేము ఆ రోజు నిలబడి మేము దాన్ని విజయవంతం చేసాం. కానీ ఇంకా మాకు పూర్తి స్థాయిలో దాని ఆర్థిక లావాదేవీల యొక్క పూర్తి స్థాయిలో యాక్యురేట్గా క్యాల్కులేషన్ ఇంకా రాలా మాకు. దాని గురించి మేము మళ్ళా ఫైట్ చేస్తూ ఉన్నాం. లేఅవుట్ పెద్దలతో మళ్ళా విచారణ జరుపుతాము, మళ్ళా వాళ్ళని సమీకరించుకొని క్రోడీకరించుకొని వాళ్ళని మళ్ళా అడుగుతాం, ఇంకా ఏంది, ఇంకా ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయని. మాకే కాదు గ్రామ ప్రజలందరికీ కూడా అనుమానాలు అపోహాలు ఉన్నాయి. ఇంకా ఎంత ఎంత ఇచ్చారు, ఇంతేనా, మనం అడిగితే ఏందో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్కి పెంచారు, ఇంకేమన్నా ఉంటుంది ఇంకేమన్నా ఉంటుంది అన్నటువంటి అపోహల్లో కూడా గ్రామ ప్రజలు ఉన్నారు. దీన్ని ఇంకా మేము లోతుగా అధ్యయనం చేసి గ్రామానికి, గ్రామంలో ఉన్నటువంటి దేవాలయానికి ఆ డబ్బులు ఇంకా పెంచేది ఉన్నా ఉంటే ఇంకా పెంచి మా పార్టీ తరఫున మేము ఇంకా పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాము.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.